ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుదీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. ఇది సరాసరి ఒక వాగ్దానంలా కనిపించకపోయినా అందులో ఖచ్చితమైన వాగ్దానం దాగి ఉంది. నిజానికి అది కేవలం ఒక్క వాగ్దానం కాదు, కానీ అనేక వాగ్దానాలు కలబోసి ఉన్న ఒక గొప్ప నిధి. పచ్చలు, వైడూర్యాలు, కెంపులు, వజ్రాలు మొదలైన రత్నాలను ఒకే బంగారపు రేకు మీద పొదిగితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఈ వాగ్దానాల నిధి మనకెందుకు అనుగ్రహింపడు అన్న ప్రశ్న జవాబు చెప్పడానికి అతీతమైన ప్రశ్న. యేసుక్రీస్తునే మనకిచ్చిన దేవుడు మనకు ఇవ్వకుండా ఏం దాచుకోగలడు? నిజంగా అవసరమైతే పరలోకంలో ఉన్న వస్తువులన్నింటినీ, భూమి మీద ఉన్న వస్తువులన్నింటినీ మనకు ఇచ్చివేస్తాడు. అలా ఇవ్వకుండా మనకు అడ్డు చెప్పేవాడైతే తన కుమారుణ్ణే దాచుకునేవాడు కదా. ఈరోజు నాకేం కావాలో దాన్ని అడగడమే ఆలస్యం, అది వెంటనే నాకు అనుగ్రహింపబడుతుంది. యథార్థంగా నేను దానిని వెతకాలి, అంతేగాని దేవుని మీద ఒత్తిడి తీసుకొని రాకూడదు. మనకివ్వడానికి దేవుడు ఇష్టపడని వస్తువును బలవంతంగా ఆయన చేతిలో నుండి తీసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. కారణం, ఆయన మనకేదైనా ఉచితంగా ఇస్తాడు. తన సొంత కుమారుణ్ణి కానుకగా ఇవ్వాలని ఎవ్వరూ ఆయన మీద ఒత్తిడి తేలేదు కదా, ఎవ్వరూ ఆయనను అడగలేదు. అయినప్పటికీ తన చిత్తానుసారంగా తన అద్వితీయ కుమారుణ్ణి స్వేచ్ఛార్పణగా మనకు ఇచ్చాడు. నా ప్రాణమా, నా పరలోకపు తండ్రి నీకు దేనినైనా ఇవ్వగలడని నమ్మలేవా? సర్వశక్తుడైన దేవుని మీద ఒత్తిడి తీసుకురావాలనే నిబంధన ఏదైనా ఉండి ఉంటే నీ బలహీనమైన ప్రార్థన ద్వారా ఏ చిన్న పని కూడా జరగకపోవును. అయితే ఆయన ప్రేమ దానంతట అదే పొంగి పొరలే ఒక ఊటలా వచ్చి నీ అవసరాలన్నీ తీరుస్తుంది.